యాషువ మెస్సయ్య గారి దివ్యనామంలో ఈ దిన వాగ్దానాలను మనం నేర్చుకుందాము. ఈ కార్యక్రమాన్ని ఇంతవరకు చూస్తున్న మీ అందరికీ కూడా నా ప్రేమపూర్వకమైన శుభాలు తెలియపరుస్తూ తండ్రి సన్నిధిలో బైబిల్ గ్రంథంలో ఉన్న మాటలను మీకు తెలియపరచాలని ఈరోజు మీ ముందు నిలబడ్డారు. తండ్రికి మహిమ. నీ స్థితిని మార్చగల దేవుడు. ఈ వాగ్దానాలన్నీ కూడా, ఈ అంశాలని నేర్చుకుందాము. యాషువ మెస్సయ్య వారు ఒక వ్యక్తి స్థితిని గమనించారు. ఎవరు ఆయన అని చూస్తే యోహాను సువార్త 5వ అధ్యాయంలో 6వ వచనంలో ఒక వ్యక్తి కనిపిస్తారు. ఎవరయ్యా అని చూస్తే అక్కడ అవి పండుగ దినాలు. ఆ 5వ అధ్యాయంలో పండుగ దినాలలో యాషువ మెస్సయ్య వారు వాడి స్థితిని గమనించారు. ఏంటి వాడి స్థితి అంటే, వాడు అప్పటికి
అప్పటికి బహుకాలము నుండి
బహుకాలము నుండి ఆ స్థితిలో నున్నాడని, నువ్వు స్వస్థపరగోరుతున్నావని, నువ్వు స్వస్థపరగోరుతున్నావయ్యా, నేను స్వస్థపరుస్తాను, నువ్వు కూడా స్వస్థపరచాలని ఆశ నీకుందా అని అడుగుతూ ఉన్నాడు.
ఆ స్థితిలో నున్నాడని ఎరిగి స్వస్థత పడగోరుచున్నావా అని అడిగాను.
ఎవరు అంటే యాషువ మెస్సీయ. వాడు ఎప్పటి నుంచి ఆ స్థితిలో ఉన్నాడో ఆ స్థితిని గమనించినట్టే మన రక్షకుడైన యాషువ మెస్సీయ ఏమంటాడంటే, అయ్యా యాషువ మెస్సీయ వాడు పడుండుట చూసినప్పటికీ బహుకాలం నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి స్వస్థపడగోరుచున్నావని వారిని అడగగా, అయ్యా నేను వచ్చినంతట్లో ఎవడో ఒకడు బాగుపడుతున్నాడు, వెళ్ళిపోతున్నాడని చెప్పాడు.
అప్పటికి బహుకాలం ఎదిగి స్వస్థత పడగోరు
కనుక నువ్వు లేచి నీ స్థితి నుండి నీ పరుపెత్తుకొని నువ్వు వెళ్ళు అనగలోనే అదే రీతిగా వాడు 30 సంవత్సరం 38 సంవత్సరాల నుండి అదే స్థితిలో ఉన్నట్టు వ్యక్తిని యాషువ మెస్సీయ వారు బాగు చేశారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఏ స్థితిలో ఉన్న మనల్ని రక్షించడానికి ఆయన నువ్వు ఉన్న స్థితిని మార్చడానికి ఈరోజు యాషువ మెస్సీయ ఈ వాగ్దానాన్ని సిద్ధపరుస్తున్న. 5వ అధ్యాయం రోమపత్రిక 11వ వచనంలో అదే కాదు కానీ మన రక్షకుడిని యాషువ మెస్సీయ గారి ద్వారా మనము యావేయందు అతిశయపడుతున్నాము. ఆయన ద్వారానే మనం ఇప్పుడు సమాధాన స్థితిని పొంది ఉన్నాము.
మనం ఇప్పుడు సమాధాన పొంది ఉన్నాము.
ఎవరి ద్వారా అంటే సమాధానం లేని పరిస్థితుల్లో ఆదాము చేసిన అతిక్రమను బట్టి ఏదోను నుండి మరి ముందుకి నెట్టబడ్డారు. కానీ యేసు మెస్సయ్య మరలా తన రక్తాన్ని చిందించి ఆయన చేసినట్టు ఆ ఆజ్ఞ మీరినట్టు ఆజ్ఞ మీరటానికి వచ్చినట్టు ఆయన రక్తాన్ని చిందించాడు. కాబట్టి ఆ 12వ అధ్యాయంలో రాయబడింది, ఈయన ద్వారానే మనం సమాధాన స్థితిలో పాల్గొంటున్నామని. నీ స్థితిలో నుండి ఈ వాగ్దానంలో రాయబడిన మాట 11వ వచనంలో నీ స్థితిని మార్చగల రక్షకుడని తెలియపరు. అపొస్తలుడైన పౌలు 4వ అధ్యాయం 4వ అధ్యాయం ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 12వ వచనంలో దేని స్థితిని ఉండి ఎరుగుదును, సంపన్న స్థితిలో ఉండుట నేను ఎరుగుదును.
దీనస్థితిలో ఉండనెరుగుదును, సంపన్న స్థితిలో ఉండ ఎరుగుదును.
ప్రతి విషయంలోనూ అన్ని కార్యములను కడుపు నిండినప్పుడు ఉండుట, కడుపు నిండి ఉండుటకును లేమి ఉండుటకును నేర్చుకొని ఉన్నానంటాడు. ఆయన కార్యసిద్ధిలో ఆకలి కొన్నప్పుడు సువార్త యాత్రలో ఈ స్థితిలో నేను ఎరిగిదనని ఆ పౌలు చెప్తున్నట్టు మాట అద్భుతమైన మాట పిల్లరా. నేను ఉన్నతమైన స్థితిని చూశాను, లో స్థితిని చూశాను, ఆకలి స్థితి చూశాను, ఉన్నత స్థితి చూశాను. నేను ఎరిగిన స్థితి సంపన్నమైన స్థితి, అది నేను నేర్చుకున్నాను అంటాడు పిల్లరా. మరొక వాక్య ప్రకటన గ్రంథంలో 2వ అధ్యాయం 5వ వచనంలో నువ్వు ఏ స్థితిలో పడి ఉంటివో అది జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయము.
మారు మనసు
అట్లా నీవు చేసి మారు మనసు పొందిన సరే, లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోటు నుండి తీసివేయను. కనుక మనకు సమయాన్ని ఇచ్చాడు. దైవజనుడా, సేవకులారా, విశ్వాసులారా, మనకి ఏ స్థితిని మనకు తండ్రి ఇచ్చాడో ఆ స్థితిని మనం మార్పు చెందిన సమయాన్ని ఇచ్చాడు. కాబట్టి అన్ని కార్యముల్లోనూ నేను ఎరుగుదును. సమాధాన స్థితిని మనకు తండ్రి ఇచ్చాడు. కాబట్టి స్వస్థపడుస్తున్నావా అని ఆయన అడిగినప్పుడు, అయ్యా అవునయ్యా, నేను దిగాలనుకుంటున్నాను, ఎవడో ఒకడు దిగిపోతున్నాడని చెప్పాడు. కనుక పిల్లరా, మనం ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితిని మార్పు చెందకపోతే మన దీపం అంటే దేహంలో ఉన్న ఆత్మను తీసివేస్తానని రక్షకుడు చెప్తూ ఉన్నాడు. రోమపత్రిక 7వ అధ్యాయం 6వ వచనంలో ఇప్పుడు
ప్రాచీన స్థితి గలవారము కాక ఆత్మానుసారమైన నవీన స్థితి గలవారమై సేవిస్తున్నాము.
ఆత్మానుసారమైన నవీన స్థితి గలవారమై ఉన్నాము అంటాడంటే ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? ప్రాచీన స్వభావం, మనము అక్షరానుసారమైన ప్రాచీన స్థితిలో గలవారం కాక ఆత్మానుసారమైన నవీన స్థితి గలవారమై సేవ చేస్తున్నాం అంటాడంటే నీ ప్రాచీన స్థితి ఈరోజు నిజంగా అక్షరానుసారమైన స్థితి కాబట్టి దాన్ని కాక ఆత్మానుసారమైన స్థితిలో మనం ఉండాలని, అలా సేవ చేద్దామని మరి ఈ రోమపత్రిక 7వ అధ్యాయం 6వ వచనం తెలియపరుస్తుంది. అలాగే మొదటి కొరింథీ పత్రిక 7వ అధ్యాయం 24వ వచనం, సహోదరులరా, ప్రతి మనుషుడును ఏ స్థితిలో పిలువబడ్డాడో ఆ సర్వోన్నతుడైన దేవునితో యావే తండ్రితో సావాసం ఉండవలెనని తెలియపరుస్తున్నాడు.
ప్రతి మనుషుడును ఏ స్థితిలో పిలువబడునో ఆ స్థితిలోనే యావే తండ్రితో సహవాసం కలిగి ఉండవలెను.
ఏ స్థితిలో మనం యావే తండ్రి పిలిచాడు, ఏ ప్రాంతం నుండి యావే తండ్రి మనం పిలిచాడో ఆ స్థితి నుండి మనం ఎరిగిన వారమై ఉండాలని లేఖనం తెలియపరుస్తుంది. చివరి మాట ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20 వచనంలో, మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడ నుండి మన రక్షకుడిని యాషువా అను రక్షకుడి నిమిత్తము కనిపెట్టుతున్నామని లేఖనం ద్వారా మనం తెలుసుకున్నాం.
మన పౌరస్థితి పరలోకమందు ఉన్నది.
కాబట్టి ఈరోజు మన స్థితిని మార్చిన తండ్రి ఆయన ద్వారా మనకి పరలోక స్థితిని మనకి ఇచ్చాడు. కాబట్టి ఏ స్థితిలో మనం పడి ఉన్నామో పాపంలో మనకు మారు మనసు ఇచ్చాడని మరి యోహాను గారు మనకు తెలియపరిచాడు ప్రకటన గ్రంథంలో. కనుక సమయాన్ని ఇచ్చాడు కాబట్టి మనం సహోదరులు ప్రేమ కలిగి ఈ స్థితి నుండి మనము ఏ స్థితికి అయితే మన అక్షరానుసారమైన ప్రాచీన స్వభావం గలవారం కాక ఆత్మానుసారమైన నవీన స్వభావం గలవారమై ఉందాము. ఈరోజు 5 అధ్యాయులు రాయబడిన ఒక వ్యక్తిని బాగు చేసి యాషువా మెస్సీయ వారు నడిపించాడు. పరుపెత్తుకొని వెళ్ళాడు, గంతులు వేసుకుంటూ వెళ్ళాడు. ఈరోజు మన స్థితి నుండి ఈ దినం మనందరినీ ఆశీర్వదించి మన స్థితి నుండి ఏ స్థితి నుండి ఆయన మార్చునని ఆయన యొక్క సన్నిధిలో ఆయన యొక్క కృపలు మనందరినీ నడిపించి సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన తండ్రి పరిశుద్ధుడా, ఎందరైతే ఈ కార్యక్రమాన్ని ఏ స్థితిలో పడిపోయి ఉన్నారో ఆ స్థితి నుండి నాయన సమయాన్ని ఇచ్చావు, మార్పిచ్చావు. మేమందరం పడిన స్థితిని జ్ఞాపకం చేసుకోక లేచిన స్థితిలో మేమందరం ఉన్నట్లుగా సాయం చేయమని అయ్యా మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి కాలాన్ని బట్టి నాయన వయస్సు ఉడికిపోతూ ఉంది, సమయం తరిగిపోతుంది, రేపు ఏం జరిగినో తెలియదు కనుక నాయన నీ జీవం యాపాడదని తెలియపరిచినట్లుగా మేమున్న స్థితిని విడిచి మా పౌరుస్థితి పరలోకంలో ఉందని యాషువ నెమ్మడించే కృప దయచేస్తారని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు మానుకొని చూసిన ప్రతి వారిని దీవించమని విశ్వమిశ్రీ గారి నామం అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా ప్రేమపూర్వక విషయాల్లో ఉండే తండ్రి మనందరినీ ఆశీర్వదించును గాక.